Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu కేబినెట్లోని ఆ మంత్రి చేసిన సెటిల్మెంట్ ఏంటి? ఓ మంత్రి వ్యవహారం రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. మొదటిసారి మంత్రి పదవి దక్కించుకున్న ఆ సీనియర్ ఎమ్మెల్యే పనితీరు, వ్యవహార శైలిపై tdp అనుకూల పత్రికలో వచ్చిన కథనాలు ఆ పార్టీలో ప్రకంపనలు రేపుతున్నాయి. కీలక శాఖకు మంత్రిగా ఉన్న ఆ నేత సొంత రాష్ట్రంలోనే కాకుండా పొరుగు తెలుగు రాష్ట్రంలో సైతం పెద్ద ఎత్తున సెటిల్మెంట్లకు పాల్పడుతున్నారని, అందిన కాడికి దోచుకుంటున్నారనే ఘాటు విమర్శలు రావడం ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, ఆ మంత్రి ఎవరో తెలుసుకోవాలని ఆసక్తితో సోషల్ మీడియాలో సెర్చింగ్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. దీంతో సీఎం కుప్పం టూరు, ప్రధాని Vizag schedule, DCM Pawan Kalyan, IT minister Lokesh పర్యటనలు సైడ్ టాపిక్స్గా మారాయి. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన ఈ కొద్ది సమయంలోనే ఒక మంత్రిపై భారీ స్థాయిలో అవినీతి ఆరోపణలు రావడం, అందుకు సంబంధించిన కథనాలు ఆ పార్టీకి వెన్నుదన్నుగా ఉండే పత్రికలోనే రావడం tdp శ్రేణులకు మింగుడు పడడం లేదు. పైగా కేబినెట్లోని ఆ కీలక శాఖ మంత్రి ఎవరో తెలుసుకోవాలన్న ఆసక్తిని చూపుతున్నారు. సదరు మంత్రిపై ఆరోపణలు రావడం ఇదే మొదటిసారి కాదని, గతంలోనూ ఆయనపై పలు ఆరోపణలు ఉన్నాయని టాక్. ycp పాలనలో జరిగిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని పునరుద్ధరించి సంపద సృష్టించాలన్న లక్ష్యంతో సీఎం chandrababu naidu పనిచేస్తూ ఉంటే కీలక శాఖకు మంత్రిగా ఉన్న వ్యక్తిపై ఇటువంటి ఆరోపణలు రావడం విచారకరమని కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. మంత్రిపై వచ్చిన ఆరోపణలలో నిజానిజాలను సీఎం చంద్రబాబు సొంత సర్వే ద్వారా నిర్ధారించుకోవాలని మరికొందరు నేతలు సూచిస్తున్నారు. సదరు ఆరోపణలు వాస్తవమని రుజువైతే తగిన చర్యలు తీసుకోవాలని కార్యకర్తలు చెబుతున్నారు. కూటమిలోని బీసీ మంత్రులపై ఒక వ్యూహం ప్రకారం దుష్ప్రచారం జరుగుతోందని ఇంకొందరు నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బీసీ నేతలను ఒక ప్రణాళిక ప్రకారం అవమానిస్తున్నారని గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ తరువాత మంత్రి పార్థసారథి, గౌతు శిరీష్లతో క్షమాపణలు చెప్పించిన వైనాన్ని గుర్తు చేస్తున్నారు. మరి ఈ మంత్రి వ్యవహారం టీ కప్పులో తుపాను మాదిరి తేలిపోతుందా, లేదంటే మరింత వివాదాస్పదంగా మారనుందా అనే దానిపై స్పష్టత రావాలంటే ఉగాదికి జరగనున్న మంత్రివర్గ విస్తరణ వరకు వేచి చూడాల్సిందేనని ఆ పార్టీ సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఓ జిల్లాలోని మంత్రి ఎస్సీ కావడంతో అతని వెనుక ఉన్న పెత్తందారులు ఇసుక తవ్వకాలపై ఆంక్షలు విధించారు. పోలీసులతో పాటు ఇతర యంత్రాంగాన్ని గుప్పిట పట్టి కనీసం ట్రాక్టర్లతో ఉచితంగా ఇసుక తీసుకెళ్లడానికి అనుమతించడం లేదు. ఈ విషయం సీఎం దృష్టికి వెళ్లినా మౌనం వహించడం తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకొందరు ఓసీ మంత్రులు బరి తెగించి మద్యం వ్యాపారులను బెదిరించి లోబరుచుకుంటున్నా మిన్నకుండిపోయారు. దీనిపైన స్పందన లేదు. చివరకు సీఎం కుమారుడి శాఖలో అధికారులు దందాలకు పాల్పడుతున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇలాంటి దుర్భర స్థితిలో ఓ బీసీ మంత్రిపై వేటు వేయడానికి సీఎం చంద్రబాబు సాహసిస్తారా, తేలిగ్గా తీసుకుంటారా అనేది tdp లో చర్చనీయాంశమైంది.